రేకుర్తి సమ్మక్క సారక్క జాతరకు కేవలం ఒక్కరోజు మాత్రమే సమయం మిగిలి ఉందని ప్రభుత్వం వెంటనే యాక్షన్ ప్లాన్ స్టార్ట్ చేయాలని డిమాండ్ చేశారు మాజీ మంత్రి ఎమ్మెల్యే గంగుల కమలాకర్. karimnagar మున్సిపల్ ఆధ్వర్యంలో జాతర వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని స్పష్టం చేశారు. మేయర్ సునీల్ రావుతో కలిసి రేకుర్తిలో ఎమ్మెల్యే గంగుల పర్యటించారు. తొలుత కంకాలమ్మ కేతేశ్వర స్వామివారి ఆలయానికి చేరుకున్న గంగుల అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అక్కడి నుంచి సమ్మక్క సారలమ్మ దేవతలను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీ నుండి ఇరవై నాలుగవ తేదీ వరకు మరి నాలుగు రోజుల పాటు జరగనున్న జాతర ఏర్పాట్లను ఆయన పరిశీలించారు. తీసుకోవాల్సిన చర్యలపై అధికారులకు పలు సూచనలు చేశారు. అక్కడి నుంచి అమృతేశ్వర స్వామివారి ఆలయానికి చేరుకుని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. యావత్ తెలంగాణ ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ఘనంగా నిర్వహించుకునే పండుగ సమ్మక్క సారలమ్మ జాతర అని కొనియాడారు. అమ్మవార్ల జాతరను karimnagar నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ప్రతిసారి ఘనంగా నిర్వహిస్తున్నామని చెప్పుకొచ్చారు. సమ్మక్క సారలమ్మ జాతర వద్ద ఇప్పటికే కోట్లాది రూపాయలు వెచ్చించి శాశ్వత నిర్మాణాలను చేపట్టామని తెలిపారు. ఈ సంవత్సరం కూడా నాలుగు లక్షల నుండి ఐదు లక్షల వరకు భక్తులు వస్తారని అంచనా వేస్తున్నామని, భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు. జాతరకు కేవలం నెల రోజుల సమయం మాత్రమే మిగిలిందని వెంటనే యాక్షన్ ప్లాన్ను స్టార్ట్ చేయాలని డిమాండ్ చేశారు.
ప్రతి రెండు సంవత్సరాల కోసం జరిగే తెలంగాణలో గొప్ప పండుగ, గొప్ప జాతర సమ్మక్క సారక్క జాతర. ప్రతి సంవత్సరం కూడా రేకుర్తిలో సమ్మక్క సారక్క జాతర అతి వైభవంగా, అతి ఘనంగా జరుగుతుంది. దా అది మున్సిపల్ పాలకవర్గ సభ్యుల మున్సిపల్ లిమిట్ ఉంటుంది కాబట్టి గౌరవ మేయర్ గారు ప్రతి సంవత్సరం కూడా కోటి రూపాయలు పెట్టి కూడా భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకూడదని చెప్పి సకల సౌకర్యాలు కలిగించేందుకు మున్సిపల్ ద్వారా మనకు ప్రతిసారి కోటి రూపాయలు పెట్టడం జరుగుతుంది. ఇప్పటికే దీని ద్వారా టోటల్గా సమ్మక్క చుట్టూ కూడా సిమెంట్ రోడ్లు వేయడం, పక్కకున్న గుట్టకు మెట్లు జరపడం, పెద్ద పెద్ద బోల్డర్ తీయడము, స్నానాల గదులు కట్టడము, పక్కనే కెనాల్ను శుద్ధిపరచడము, ఇవన్నీ చేయడం జరిగింది. ఇది పర్మనెంట్ స్ట్రక్చర్స్. కానీ ప్రతి సంవత్సరం టెంపరీగా బాత్రూమ్స్ కట్టడము ఇవన్నిటి కానీ ప్రతి సంవత్సరం ఒక కోటి రూపాయలు అవుతుంది. ఈ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు జరిగే సమ్మక్క సారక్క జాతరకు మున్సిపల్ పాలకుల పక్షాన సుమారు కోటి రూపాయలుగా మేయర్ గారితో పాటు ఇక్కడ ఉన్న గౌరవ కార్పొరేటర్లు పిట్టల శ్రీనివాస్ గారు కానివ్వండి, కృష్ణ గారు కానివ్వండి, శేఖర్ గారిని వీళ్ళందరూ కలిసి కూర్చొని ఈసారి కూడా కోటి రూపాయలు టెండర్ వేయడం జరిగింది. దాని పనులు కూడా రెండు మూడు రూపాయలు పనులు స్టార్ట్ చేస్తున్నాం. ఈసారి కూడా భక్తులు సుమారు నాలుగు లక్షల నుంచి ఐదు లక్షలకు పైచిలుకు భక్తులు వచ్చి సో అమ్మవారిని దర్శించుకునే అవకాశం ఉన్నది. కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం కానీ పోలీసు కానీ చర్యలు తీసుకోవాలి. లక్షలాది మంది వస్తారు సమ్మక్క సారక్క, వాళ్ళ భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా మేము ముందే ఇప్పుడు ప్రభుత్వానికి ప్రభుత్వానికి కూడా మరి కలెక్టర్ గారు చెప్పడం జరుగుతుంది, ఐదు రోజుల ముందే నీళ్లు రిలీజ్ చేయించండి. భక్తులు లక్షలాది మంది స్నానాలు చేస్తారు పక్క కెనాలకు. ఇప్పటికీ దాని మీద యాక్షన్ ప్లాన్ లేదు. యాక్షన్ ప్లాన్ స్టార్ట్ చేయండి. ఎక్కడ భక్తులకు అసౌకర్యం కలగకండి. మున్సిపల్ పరంగా స్టెప్పులు తీసుకున్నారు కానీ ప్రభుత్వ పరంగా తీసుకున్న రెవెన్యూ స్టెప్స్ కానీ పోలీస్ స్టెప్స్ అన్నీ ఇమ్మీడియట్ తీసుకొని యాక్షన్ ప్లాన్ స్టార్ట్ చేయాలని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. వన్ మంతే ఉన్నది, తొందరగా చర్యలు తీసుకోండి. కాబట్టి భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మా పక్షాన ఒక ఎమ్మెల్యేగా, పాలకుల సభ్యులుగా మేమందరం ఇక్కడ ఉంటాము, ఉండడంగా అన్ని అరేంజ్మెంట్ చేసుకుంటాము. కానీ ప్రభుత్వ పరంగా చేసే పనులు తొందరగా చేయాలని చెప్పి విధంగా మేము చెప్పడం జరుగుతుంది. శానిటేషన్ కూడా అద్భుతంగా చేస్తాం మేము. క్లోరినేషన్, మెడికల్ డిపార్ట్మెంట్ కూడా కలెక్టర్ గారు మీరు ఇమ్మీడియట్గా ఇందులో ఇన్వాల్వ్మెంట్ అయ్యి మెడికల్, పోలీస్, రెవెన్యూ అందరికీ ఇన్వాల్వ్మెంట్ చేసుకొని తొందరగా ఎలాంటి అసౌకర్యం గురి కాకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను కలెక్టర్ గారిని కోరుతున్నాను.